నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో MLA కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన Sundarakanda Parayanam చివరి రోజు భక్తి శ్రద్ధలతో ముగిసింది. ఈ సందర్భంగా పట్టణ పురవీధుల గుండా సీతారాముల విగ్రహాలను Harihara Namasmarana లు, మంగళ వాయిద్యాల నడుమ భక్తులు ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అనంతరం సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉందని MLA కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి తెలిపారు. సీతారాముల ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. Sundarakanda Parayanam, కళ్యాణ మహోత్సవాలతో డోన్ పట్టణమంతా భక్తి వాతావరణంతో నిండిపోయింది.
అనేటువంటి ఒక గొప్ప చరిత్ర. ఈ చరిత్రను చదవటం వల్ల మన జీవితం కూడా ఆనందమే అవుతుంది, చరితార్థం అవుతుంది. సకల మానవ ధర్మాలు, ఎవరు ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా బతకాలి, కుటుంబంలో ఎలా ఉండాలి, బయటకు వస్తే ఎలా ఉండాలి, సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లాంటి పనులు చేయాలి, ఏ పనులు చేయాలి, ఎప్పుడు చేయాలి, అలాగే భార్యాభర్తల సంబంధం, కుటుంబంలో తల్లి కొడుకు పిల్లలు అన్నదమ్ములు ఎలా బతకాలి, ఇవన్నీ చూపించినటువంటి గొప్ప కావ్యం శ్రీమద్ రామ. అటువంటి రామాయణంలో మహాశక్తివంతమైనటువంటి హనుమంతుల వారు కథానాయకుడిగా ఉన్న సుందరకాండ సప్తాహం డోన్లో జరిగింది. మాన్యులు మన డోన్ ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని డోన్ ప్రజానికానికి అందరికీ యోగక్షేమాలు అందించాలని ఒక ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారు ఏ ఆశయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో నూతన సంవత్సరాలు అదంతా విజయవంతమైంది. అందరూ అశేష భక్తజనం అంతా కూడా ఈ కార్యక్రమంలో వచ్చి అనంతమైన ఆనందాన్ని పొందారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.